Hi friends, welcome to Padma Home Kitchen.
ఈరోజు బిర్యానీ చేస్తున్నా అండి. కేజీ చికెను, దానికి కావాల్సినవన్నీ చూపిస్తాను మీకు. కేజీ చికెన్కి పావు కిలో కొంచెం తక్కువ పెరుగు, కారము, పసుపు, సాల్టు, గరం మసాలా, ధనియా పౌ ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, సాల్టు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి. ఈ ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నామండి, వేయించుకుందాము. ఇంకా మసాలాలండి: కస్తూరి మేతి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, సాజీరా, స్టార్ పువ్వు. స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ కారం వేసుకుందామండి. మీరు చూడండి, పర్ఫెక్ట్ నేర్చుకోండి మీరు కూడా. ఇది పెద్ద స్పూన్ అండి, రెండు వేసేసిన కేజీకి. ఈ స్పూన్తోని రెండు వేసేసిన. హాఫ్ స్పూను పసుపు, రెండు కారం వేసినాం కదా, ఒకటి ఒకటి సగము సాల్ట్, రెండు వేస్తే ఎక్కువ అవుతుందని ఒకటి సగం వేస్తున్నాండి. ఒక స్పూను బిర్యానీ మసాలా అండి, ఒక హాఫ్ స్పూన్ చిటికెడ్ ఒక జీలకర్ర పొడి అండి, ఒక స్పూను ధనియా పౌడర్ అండి, ఒక స్పూన్ కరెక్ట్ ఉందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా రోట్లో నూరుకుందండి ఇది. కలుపునాను. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఇట్లా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సంక్రాంతికి మీరు కర్రీలు మళ్ళీ ఇవన్నీ చేయొద్దు, బిర్యానీ చేసుకుందాం అనుకుంటే ఇట్లా వేసుకొని మంచిగా బిర్యానీ చేసుకొని సాఫ్ట్గా ఇంత సోప్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి సంక్రాంతి స్పెషల్. వీలుంటే నేను పండుగలు కూడా చూపిస్తాండి. పచ్చిమిర్చి వేసుకుందామండి, నాలుగు పచ్చిమిర్చి, త్రీ ఆకులు అండి, ఇగో బిర్యానీ ఆకులు త్రీ వేసేసిన. ఒక ఎనిమిది గల లవంగాలండి. ఘాటు ఎక్కువ ఉండొద్దు అనుకుంటే మీరు తక్కువ ఘాటుతో అయినా సరే తక్కువ వేసుకోండి. తక్కువ ఘాటు కావాలి మాకు బిర్యానీ అనుకుంటే తక్కువ వేసుకోండి. మంచి ఘాటు కావాలనుకుంటే మీరు లవంగాలు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక ఎనిమిది వేస్తున్నా, నాలుగు వేస్తున్నా, ఒక స్టార్ వేస్తున్నా, దాల్చిన చెక్క నాలుగైదు వేస్తున్నా, కస్తూరి మేతి అండి ఒక స్పూన్ అంత, షాజీరా ఒక చిటికెడు అండి, చిటికెడు సరిపోతుంది షాజీరా. మనం ఇప్పుడు పెరుగు వేసుకుందామండి. ఇవన్నీ మా బాబు మిక్స్ చేస్తుండండి. పెరుగు వేసుకుందాం మనము. ఫ్రెష్గా తయారు ఇంట్లో తయారు చేసిన పెరుగు అండి ఇది. పాలు కాగబెట్టి మంచిగా ఫ్రెష్గా ఇంట్లో తయారు చేసిన పెరుగు, పావు కిలో ఉంది ఇది. కొంచెం తీసుకొని ఆయన వేసేద్దామండి. మీరు కూడా ఇట్లా మంచిగా చికెన్ని అన్నీ మిక్సింగ్ చేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోండి. వీలైతే గంట ఏమి రెండు గంటలేమి, ఒక గంట సరి సరిపోతుంది. మీకు టైం ఉందనుకో రెండు గంటలైనా నానబెట్టుకోవచ్చు, ఏం కాదు. మేము గంట సేపు నానబెట్టుకుంటాం. ఇట్లా చేసిన తర్వాత మీ ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఇవి మంచిగా ఇట్లా చేసుకోవాలి. సన్నగా ఇట్లా అంటే సన్నగా అయిపోతాయి, సన్నగా కట్ చేసుకోవాలి వీటిని ఇట్లా. వీటిని మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత వీటి ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిలే ఇందులో వేసేస్తే వేడి వేడి ఉన్నప్పుడు వేయాలండి ఆయిల్. ఆ ఆయిల్ మనం ఇవి వేయించగానే వేడి వేడి ఉన్నప్పుడు వీటి మీద వేసేసినాం అనుకో, వేసేస్తే ముక్క సాఫ్ట్గా అయ్యి బాగా టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే దమ్ బిర్యానీ కదా, టేస్ట్ ఉంటుంది, ముక్క ఫ్రై అవుతుంది వేడి వాటర్ వేడి ఆయిల్ దీని మీద వేసేస్తే. ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనా వేసేసుకుందామండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందామండి ఫ్రెష్ది. కొంచెం పుదీనా వేసుకుందామండి. మనం కస్తూరి మేతి అవన్నీ మంచిగా పెరుగు అన్నీ వేసినాం కదండి. గంట సేపటి వరకు మనం నానబెట్టినాం అనుకో సూపర్ అవుతుంది. నేను చేసినట్టు మీరు చేసి చూడండి. చాలామంది కూడా బిర్యానీ చేస్తారు కానీ అది చూడడానికి అట్రాక్షన్ ఉంటుంది కానీ టేస్ట్ ఉండదండి. ఇప్పుడు మీరు నేను చేసినట్టు మీరు చేసి చూడండి, ఖచ్చితంగా సూపర్ ఉంటుంది.
ఇట్లా పెరుగు ఎక్కువ గట్టిగా అయిపోయింది కదా, మీకు గట్టిగా అయింది అనుకుంటే మీరు ఇంకింత పెరుగు కూడా వేసుకోవచ్చు. పెరుగు మనం చిక్కదేసినాం కాబట్టి, లేదంటే చిన్న ఒక చిన్న ఒక చాయ్ గ్లాస్ తోటి ఒక సగం వాటర్ కూడా ఇందులో వేసేసి లూజ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే మనం చాలా గట్టి పెరుగు వేసినాం కదా, అట్లా కూడా వేసుకోవచ్చు. ఇదంతా ఇలా ఇట్లా మంచిగా పెట్టేసి మనం ఇప్పుడు ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకుందాం. ఇక చూడండి మంచిగా అయిపోయింది కలుపుడు. ఇట్లా మంచిగా ఎంత కలుపు మంచిగా ఇట్లా కలిపేస్తే అంత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు నిమ్మకాయ పిండుతున్నామండి, సగం పచ్చ లాస్ట్కి నిమ్మకాయ పిండుతున్నాము. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందామండి ఉల్లిపాయలు ఫ్రై చేయడానికి. కేజీ చికెన్కి వేసినండి ఆయిల్. ఇదే ఆయిల్ మనం ఇక వేరేది వేయం, మళ్ళీ ఇదే ఆయిల్ అందులో ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో కలిపేసుకుంటాం. కొంచెం వేడిగానే ఆయిల్ వేడైందండి, ఉల్లిపాయలు వేయించుకుందాము. ఇట్లా సన్నగా కోసుకోవాలండి ఉల్లిపాయలు, ఎంత సన్నగా కోసుకుంటే అంత బాగా వస్తాయి. నేను కిలోకు మీడియం సైజు త్రీ కట్ చేసిన అండి ఉల్లిపాయలు, మీడియం సైజు మూడు. ఇవి అందులో కొంచెం ఇంత సైజు మూడు కోసినండి. వేగుతున్నాయి కదండి, మనం ఇవి వేసేసుకుందాం, వాటర్ పెట్టేసుకుందాం. ఇంకా ఉల్లిపాయలు వేగే వరకు మనకు రైస్ కాలుతాయి. బియ్యం నానబెట్టి పెట్టిన త్రీ బిర్యానాకు, ఒక స్టారు, చిన్న మూడు చెక్కలు, ఒక ఫైవ్ లవంగాలు, ఒక త్రీ యాలకులు, కొంచెం షాజీరా. ఇట్లా కాటు పెట్టేసి పచ్చిమిర్చి ఇట్లా కాటు పెట్టేసి వేసేయాలండి. కాటు పెడితే దాంట్లో ఉన్న రసం అంతా దిగుతుంది. ఇప్పుడు మనం సాల్ట్ వేసేసుకుందామండి.
సాల్ట్గా ఒకటే వేసేస్తున్నాను. ఈ వాటరు ఇప్పుడు కిలోకు కొంచెం తక్కువ అండి, పావు కిలో తక్కువ కిలో, కేజీ చికెన్కి పావు కిలో తక్కువ కిలో బియ్యం పెడుతున్నాను. ఇన్ని వాటర్ పెట్టేసిన నేను. మీరు దాన్ని బట్టి అంజాది బట్టి పెట్టుకోవచ్చు వాటర్. నేను ఒకటి సగం వేసేస్తున్నా సాల్ట్. మనము కలేమాకు కొత్తిమీర, అది కొత్తిమీర పుదీనా వేసేసుకుందాం ఇలా. కొత్తిమీర ఇప్పుడు చక్కగా అన్నీ వేసేసినాం కదండి, సాల్ట్ కూడా వేసేసినాము. మంచిగా మరగని. ఇక్కడ ఉల్లిపాయలు చూద్దాం. ఇవి కా ఇవి ఉల్లిపాయలు దగ్గర ఉండి వేయించుకోవాలండి. ఏ మాత్రం మర్చిపోయినాం అనుకో బ్లాక్ అయిపోతాయి. చూడండి ఇక దగ్గరికి వచ్చినాయి. ఇట్లా ఇంకొంచెం మనం వేయించుకున్న తర్వాత ఆఫ్ చేద్దాం స్టవ్. ఆలోపు మంచిగా చికెను గంట సేపు నానుతుంది. ఈ ఆయిల్ ఫ్రై చేసిన ఆయిల్ అని వేసేసుకుందాం మనం, బాగుంటుంది. చూడు గిట్ల అయినప్పుడు మాత్రం దగ్గరనే ఉండాలండి, ఎందుకంటే అప్పుడే నల్లగా అయిపోతాయి. ఇట్లా ఉన్నప్పుడే తీసుకోవాలి మనం. చూడండి ఇట్లా ఉన్నప్పుడే తీసేసుకోవాలి, ఎందుకంటే నల్లగా అయిపోతాయి లేకుంటే. ఉల్లిపాయలు ఇట్లా ఉన్నప్పుడు మంట సిమ్లో చేసేసి ఆయిల్ ఉంచొద్దు, సిమ్లో చేసేసి తీసేసుకోవాలి. ఇట్లా తీసేసి పచ్చి ఉన్నాయని ఉంచినాం అనుకో నల్లగా అయిపోతాయి. ఎప్పుడైనా సరే ఇదే మాదిరిగా తీసేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేస్తాయి. ఇగో కొంచెం పుదీనా వేస్తున్నాండి. ఇట్లా వేయించుకుంటే ఏమవుతుందంటే ఆయిల్ టేస్ట్ అవుతుంది. పుదీనా కొంచెం వేసినండి. ఎవ్వరు కూడా ఇట్లా పుదీనా వేయించి వేయరు. ఇట్లా మనం వేస్తే ఏమవుతుందంటే ఈ ఆయిల్ చికెన్లో వేసేస్తాం కదా, చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఈ ఆయిలే, ఈ ఇంట్లో మిగిలిన ఆయిలే మళ్ళీ రైస్లో కూడా వేసుకుంటాం కదా, టేస్ట్ బాగుంటుంది. ఈ పుదీనా కొంచెం మీరు కా ఫస్ట్ వేడై ఉంటుంది కదా, దాంట్లో ఇట్లా కొంచెం అంత పుదీనా వేపి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ చిట్కా మీరు కంపల్సరీ పాటించండి. ఇట్లా ఇది ఇప్పుడు ఇంట్లో వేసినాం కదా మనం, ఉల్లిపాయలు వేసిన తర్వాత బాగుంటుంది ఆయిల్.
ఇప్పుడు మనం ఇలా వేడి వేడి ఇప్పుడు ఉల్లిపాయలు తీసినాం కదండి, ఆ ఆయిల్ వేసేసుకుందామండి. ఉల్లిపాయలు పుదీనా ఏం చేసుకున్నాం కదా మనం ఇలా, ఆ ఆయిల్ ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు చాలా బాగుంటుంది, ఇట్లా వేసేసేయండి మీరు కూడా. చూసారు కదా నేను ఎట్లా వేసినా, ఇదే ఆయిల్ ఇప్పుడు రైస్లో కూడా వేసుకుందాం మనం. ఇట్లా వాటర్ పెట్టేసినాం కదా ఇక్కడ, ఇగో దీంట్లో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. చూడండి ఎంత అట్లా వేసినాం అనుకో వేడి వేడి ఆయిల్ ముక్క అనేది మంచిగా ఫ్రై అవుతుంది. చాలా బాగుంటుందండి ఇట్లా చేస్తే. మీరు ట్రై చేయండి, చాలామంది చేస్తారు. వేడి ఆయిల్ ఇట్లా వేయరు, ఒకటి మళ్ళీ పుదీనా ఇట్లా వేంపుకొని ఇట్లా వేసేసేయరు. పుదీనా ఇట్లా వేంపుకొని మనం ఇట్లా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం రైస్లో కూడా వేసుకోవాలి, కొంచెం ఇళ్ళ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు అట్లా ఉన్నప్పుడు తీసినాం కదా, ఎంత బాగున్నాయి చూడండి ఉల్లిపాయలు. చూడండి చాలా బాగుంటుందండి ఇట్లా చేస్తే. మీరు సన్నగా ఎంత సన్నగా కట్ చేసుకొని అవి వేయలేదు కదా అని ఆలస్యం చేసిర్రు అనుకో, అప్పుడు మాడిపోతాయి. అట్లా నేను చూపించిన టైప్లోనే మీరు తీయండి, చాలా బాగా వస్తుంది చికెన్ బిర్యానీ. ఇప్పుడు మనం ఆయిల్ ఉల్లిపాయలు వేసేసినాం కదా, మంచిగా కలిపి ఇప్పుడు మనం రైసు సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు దీన్ని మంచిగా మళ్ళీ పది పదిహేను నిమిషాలు మళ్ళీ నానబెడదాం. మనం ముందేమో అన్నీ వేసి కలిపినాం కదండి, అప్పుడు మంచిగా గంట సేపు మంచిగా నానింది. ఇప్పుడు మళ్ళీ రైస్ ఉడికే వరకు మళ్ళీ నానుతుంది. ఆయిల్ వేసేసినాం, పుదీనా కొత్తిమీర అన్నీ వేసేసినాం కదా, మళ్ళీ నానుతుంది. చాలా బాగుంటుంది. ఇదే టైప్ మీరు చేయండి దమ్ బిర్యానీ, చాలా బాగుంటుంది. చాలామంది కొంచెంమంది ఉడకబెట్టి కొంచెంమంది వాటర్ వేసి అట్లా చేస్తారు. ఇది కరెక్ట్ బిర్యానీ అండి. ఇట్లా ట్రై చేసి చూడండి మీరు. మీరు ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, బాగుంటుంది. ఇప్పుడు మనం కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టేద్దాం. చూద్దామండి వాటర్ ఎంతవరకు మరిగినాయో. మంచిగా మరిగినాయండి. బియ్యం వేసేసుకోవాలి. ఇది చూద్దాం, సూపర్ అయిందండి. ఇది కూడా కర్రీలాగా అయిపోయింది. ఇప్పుడు రైస్ వేసేసుకుందామండి. మంచిగా హాఫ్ అన్ అవర్ ఒక పదిహేను నిమిషాలు అట్లా మంచిగా మరగబెట్టిన వాటర్ని. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. వాటర్ ఇట్లా మంచిగా కలర్ రావాలి, కలర్ వస్తే మంచిగా టేస్ట్ వస్తుంది రైస్. నేను బాస్మతి రైస్ ఏం చేయట్లేదండి, మా ఇంట్లో ఉన్న సన్న రైస్ తోటే చేస్తున్నా నేను. మేము చైన్ బియ్యం, ఇవి పాత బియ్యము, మా ఇంట్లో ఉన్న రైస్ తోటే చేస్తున్నా. బాస్మతి రైస్ కంటే టేస్ట్ వస్తుంది ఈ రైస్.
ఇట్లా రైస్ వేసేసుకుందామండి. సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ఈ జర దగ్గరుండి చూసుకోవాలి. రైస్ మెత్తగా అయిందనుకో కష్టం అవుతుంది, దగ్గరుండి చూసుకోవాలి జర. ఒకసారి చూద్దామండి రైస్ ఉడికిందేమో. కేజీకి కేజీ రైస్ వేసుకోవచ్చు అండి మీరు. ఇంకొంచెం అండి దగ్గరుండే చూసుకుందాం. ఎప్పుడు బిర్యానీకి ఐలోనే ఉండాలన్నమాట, సిమ్లో ఉండొద్దు. ఎందుకంటే రైస్ ఇరిగిపోతాయి సిమ్లో పెడితే. ఐలో పెట్టే సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. సెవెంటీ పర్సెంట్ అయిందండి. ఇట్లా చూసుకోవాలి మనము. ఇట్లా చూసుకుంటే అర్థమైపోతుంది. కొంచెం ఇట్లా ఉంటే అయిపోయి. ఇక చూడు, ఇక వాటర్ వంపేసుకుందాం. వాటర్ వంపేసుకున్నాం కదండి. ఇక రైస్ ఇవి పాత బియ్యం కదండి, కేజీ అవుతుంది. మధ్యలో మనం కొంచెం ఇట్లా వేసుకుందాం. మీరు మొత్తం పైన అయినా సరే వేసుకోవచ్చు. నేను సగం రైస్ వేసి ఇట్లా వేస్తున్నా, మళ్ళీ సగం రైస్ వేసి మళ్ళీ వేస్తాండి. ఇప్పటిదాకా మనం రైస్లో వంపుకున్న వాటరు కలర్లు అండి, ఇది రైస్ వాటర్, ఇది గంజి. ఒక్క కేజీ ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు ఒక్క కేజీ తోటి అన్ని కేజీలు ఎన్ని కేజీలు వండుకోవాలన్నా కానీ మీకు అర్థమవుతుందని కేజీ చూపిస్తున్నా అండి మీకు. ఒక కేజీకి ఎంత పడుతుంది, దాన్ని బట్టి రెండు కేజీలకి ఎంత పడుతుంది, దాన్ని బట్టి మూడు కేజీలకి ఎంత పడుతుంది అనేది మీకు అర్థమైపోతుంది అట్లా. అందుకనే కేజీ కరెక్ట్ చూపిస్తున్నా మీకు. K G chicken K G rice correct చూపిస్తున్నా మీకు. రైస్ కొంచెం తక్కువ వేసుకున్నా ఏం పర్వాలేదు, మీకు ఆ రైస్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. నేను కేజీ కేజీ వేసేస్తున్నా. చూడండి, ఉల్లిపాయలు అట్లా సన్నగా కట్ చేస్తే చాలా బాగుంటాయండి. మీరు ఇట్లా ఫుడ్ కలర్ కలుపుకోవద్దు అనుకుంటే పాలలో కుంకుమ పువ్వు కలుపుకొని కూడా వేసుకోవచ్చు అండి. నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను నెయ్యి లేదు వేయట్లేదు. ఇట్లా వేసేస్తే ఏమవుతుందంటే మంచిగా మనకు సూపర్ అవుతుందండి. ఇప్పుడు మనం దీన్ని ఇట్లా పైన పెట్టేద్దామండి. పెంక పెట్టేసినండి. ఇట్లా ఇట్లా పైన పెట్టేద్దాం. పెంక పైన పెంక పైన అట్లా పెట్టేసేయాలి. చూడండి, ఇట్లా పెంక పైన పెట్టుకోవాలండి. దమ్ బిర్యానీ అంటే పెంక పైన పెట్టుకోవాలి. మీ దగ్గర ఇట్లా పెట్టేసుకోవాలి. ఇట్లా అంటే పెంకు ఉంటే ఏమవుతుందంటే దమ్ బిర్యానీ మంచిగా అవుతుంది. ఇట్లాంటి పెంక మీరు కూడా ఖచ్చితంగా తెచ్చుకోండి, చాలా బాగుంటుంది దమ్ బిర్యానీ. చిన్న బోవాల్లో అయినా వేసుకోవచ్చు, పెద్ద దాంట్లో అయినా వేసుకోవచ్చు, ఇంకా కొంచెం పెద్ద దాంట్లో కూడా వేసుకోవచ్చు. ఇట్లాంటి పెంక ఖచ్చితంగా కొనుక్కొని ఇట్లా దమ్ బిర్యానీ చేయండి. లేకపోతే మీతో ఏ పెంకు ఉంటుందో దాన్ని బట్టి చేయండి. ఈ పెంక లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఫ్రై చేస్తారు కర్రీ, ఫ్రై చేసి కొంచెం ఫ్రై చేసి రైస్ వేసి దమ్ బిర్యానీ అంటారు. అట్లా కాదండి, ఇట్లనే వేసుకోవాలి ఒరిజినల్ మనము. ఇప్పుడు నేను పెంక పైన పెట్టేసిన కదండి, మూత పెట్టేద్దాం. ఇప్పుడు దీనికి ఒక బొగా నిండా వాటర్ పెట్టేస్తున్నాండి. దానిపైన దానిపైన ఒక చిన్న రోల్ పెట్టేస్తున్నాండి వెయిట్ కొరకి, వేపర్ ఎక్కడ వెళ్ళకుండా. ఇక మనం ఏది మూత కరెక్ట్ ఇట్లా ఉన్నది పెట్టుకున్నాం అనుకో వేపర్ అస్సలు పోదు. ఇక మూత జర వంకర టింకర ఉందనుకో కంపల్సరీ పిండి అన్నా ఏదన్నా పెట్టుకోవాలండి. మూత కరెక్ట్ ఉన్నది పెట్టుకున్నారనుకో ఏం బాధలేదు. ఇప్పుడు హైలా ట్వంటీ ఫైవ్ అండి, ఇరవై ఐదు నిమిషాలు హైలా, మీడియంలో ఐదు నిమిషాలు, సిమ్లో ఐదు నిమిషాలు. చూద్దామండి ఒకసారి. హైలా ట్వంటీ ఫైవ్, మీడియంలో ఐదు నిమిషాలు, సిమ్లో ఐదు నిమిషాలు అయిపోయింది టైము. చూద్దాం ఒకసారి. చూడండి, సూపర్ అండి. చూసుకుందామండి ఒకసారి ఎట్లయిందో. సూపర్ అయిందండి. చూడండి ఎంత బాగా అయింది చూడండి. చూడండి ఎంత బాగా, చాలా బాగా అయిందండి. మనం ఏది వేయకుండా మొత్తము మంచిగా దమ్ బిర్యానీ చేసినాం చూడండి, ఎంత బాగా అయింది చూడండి. సర్వింగ్ చేసుకుందామండి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంకో బిర్యానీ తయారు చేయంగా చూసిర్రు కదండి మీరు, ఇంకా రెడీ అయిపోయింది. ఎంత బాగా అయింది చూడండి, చాలా బాగా అయిందండి. ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉడికింది, చాలా బాగుంది. చూపిస్తుంది, ఊడిపోతుందండి, మెత్తగా ఉడికింది కదా. ఇగో చూడండి. ఈ బిర్యానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి. నా వీడియోలు అన్నీ మీరు చూసినందుకు ధన్యవాదాలండి. ప్రతి ఒక్కరికి నా వీడియోలు షేర్ చేయండి, చూసి వదిలేయకుండా లైక్, కామెంట్ అన్నీ చేయండి. ఖచ్చితంగా ఇదే ప్రాసెస్లో మీరు చేయండి, అందరికి నచ్చుతుంది, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. సంక్రాంతి శుభాకాంక్షలు అండి మీ అందరికీ.